గురుకుల పాఠశాలల్లో మౌలిక వసతులకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల పాఠశాలను స్థానిక ఎమ్మెల్యే సంజయ్ కుమార్, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సందర్శించారు. ఇద్దరు విద్యార్థుల మృతి, నలుగురు విద్యార్థుల అస్వస్థతకు సంబంధించిన సమగ్ర వివరాలను అడిగి తెలుసుకున్నారు. కంటతడి పెట్టిన విద్యార్థుల తల్లిదండ్రులను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఓదార్చారు. పాఠశాల పరిసరాలను పరిశీలించి సత్వర చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. పాఠశాలలో అన్ని ఏర్పాట్లు చేస్తామని, తల్లిదండ్రులు ఎలాంటి భయము లేకుండా తమ పిల్లలను పాఠశాలలకు పంపాలని కోరారు. పెద్దాపూర్ గురుకుల అభివృద్ధికి తక్షణ పనుల నిమిత్తం యాభై లక్షలు కేటాయిస్తున్నామని చెప్పారు. ప్రతి పాఠశాల పరిధిలో anti snake venom, anti rabies ఇంజెక్షన్లతో పాటు పారామెడికల్ సిబ్బందిని అందుబాటులో ఉంచుతామన్నారు. ప్రతి శాసనసభ్యుడు, కలెక్టర్, అధికారులు వారి పరిధిలో ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో నెలకొక్కసారైనా పిల్లలతో కలిసి భోజనం చేసి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సూచించారు.
ఇటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్తో పాటు మిగతా ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి పెద్ద ఎత్తున నిధులు కేటాయించి వాటన్నింటినీ నెక్స్ట్ జనరేషన్ లెవెల్లో తీసుకొని పోవాలనే ఆలోచనలో ముందుకు పోతూ ఉన్నాం. ఇటువంటి బిల్డింగ్ లేనటువంటి పాఠశాలన్నిటికీ సంబంధించి పెద్ద ఎత్తున నిధులు కేటాయించి పర్మనెంట్ సొల్యూషన్ చూపించడం కోసం బడ్జెట్లో మేము నిధులు కూడా కేటాయించాం. తల్లిదండ్రులు, పిల్లలు అందరితో మాట్లాడిన తర్వాత అక్కడికక్కడే తాత్కాలికంగా వెంటనే పనులు మొదలు పెట్టడానికి, అంటే చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలను క్లీన్ చేసి చెట్లు చెదారం లేకుండా, నీటి గుంటలు లేకుండా లెవెలింగ్ చేసుకోవటానికి కావాల్సిన విధంగా కొంత నిధులు కావాలంటే యాభై లక్షల రూపాయలు వెంటనే వారికి శాంక్షన్ చేస్తున్నట్టుగా కూడా చెప్పాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గురుకులాలకు సంబంధించి అన్ని స్కూల్స్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రాంగణాలన్నీ సరి చేసుకోవాలి.